నమస్కారం వేద భారత్ ప్రేక్షకులకు. ఇవాళ నేను భారతదేశం యొక్క సంస్కృతి జపాన్ దేశం మీద ఎట్లా పడ్డదో చెప్తాను. జపాన్ దేశం అంటే అదొక అఖండితమైన దేశం కాదు. నాలుగు వేల ద్వీపాలు, ఫోర్ థౌజండ్ ఐలాండ్స్ ఉన్న దేశము జపాన్ దేశం. జపాన్ దేశం చాలా చిన్నది, ఆర్థికంగా మాత్రం నంబర్ వన్ నంబర్ టూ స్థానంలో ఉన్నది. ఈ జపాన్ దేశం యొక్క పూర్వం చూసినట్లయితే జపాన్ దేశం మీద బౌద్ధం యొక్క ప్రభావం అత్యధికంగా పడ్డది, అత్యధికంగా. భారతదేశంలో ధ్యానము అది కొంచెం చైనా ఇటు ప్రాంతాలకి వెళ్ళే ధ్యాన చానా అయింది, చానా. ఆ చానా జపాన్కి వెళ్ళేటప్పటికి ఈ చానా చాన్, చాన్ నుంచి జెన్, జెన్ జెన్ యోగా, జెన్ వేదాంత, జెన్ ఫిలాసఫీ, ఇవన్నీ చాలా ప్రసిద్ధమే. ఈ జెన్ ఎక్కడి ధ్యానా నుంచి వచ్చింది ఇదంతా, ఇది మనం చూడొచ్చు. తర్వాత యోగా అతి ప్రసిద్ధమైనటువంటిది. జపాన్లో యోగా అంటే చాలా వాళ్ళు ప్రాణం ఇచ్చేస్తారు. తర్వాత అక్కడ జాపనీస్ దేవీ దేవతల్ని చూస్తే మనమే ఆశ్చర్యపోతాం. మహేశ్వరని వాళ్ళు మగేశ్వర, మగేశ్వర. ఇంద్రాని తైషుకు తైషకుటెన్, తైషకుటెన్. గణేశుణ్ణి బినాయక, కంగిటెన్, బినాయక అంటారు, కంగిటెన్, షోటెన్. గరుడ, గరుడ్మంత్ గరుత్మంతుడు, గరుడని కరుర అంటారు, కరుర. వైశ్రావణ అంటే కుబేరుడు, వైశ్రావణని బైషమాన్, బైషమాన్. వాళ్ళకి వైశ్రావణ అంటే మంచి డబ్బులు కదా, కుబేరుడు కదా, ఇంకా వాళ్ళకి చాలా ప్రియమైనటువంటి దేవుడు. సరస్వతిని బెంజైంటెన్, బెంటెన్ అంటారు. అమితాభ, అమితాభ బౌద్ధ, అమితాబ్ బౌద్ధాని అమితనాయరాయ్, అమితనారాయ్. విష్ణువు, విష్ణువుని నారాయణని నరేంతేన్, నరేంతేన్ చాలా పవర్ఫుల్ గా ఉంటాడు. ఈ నరేంతేన్ యొక్క అనుచరుడు వాహనము ఈ కరుర, గరుత్మంతుడి యొక్క అనుచ అదే గరుత్మంతుడు అనుచరత్వం వహించాడు కదా విష్ణువుకి, అలాగా. తర్వాత లక్ష్మీదేవిని మగాశ్రీ అని అంటారు, మహా మహాశ్రీ అనడానికి మగాశ్రీ. లక్ష్మీదేవి దేవాలయాలు ఉంటాయండి జపాన్లో, అవి అత్యంత వైభవంగా ఉంటాయి. ఈ బౌద్ధ ఆరామాలన్నీ మామూలు బౌద్ధ దేవాలయాలు ఉన్నాయి, అవన్నీ చెక్క చెక్క తలుపులు లేకపోతే చెక్క కుర్చీలు అన్ని చెక్క, అంత మామూలు సింపుల్ గా ఉంటాయి బౌద్ధ దేవాలయాలు. కానీ లక్ష్మీదేవి దేవాలయాలు చూసామనుకోండి, వాటిలో ఆ దేవికి ఆ దేవికి వేసినటువంటి బట్టలు కానీ, నగలు కానీ, లేకపోతే ఆభరణాలు, లేకపోతే అలంకారాలు అవన్నీ చాలా కాస్ట్లీ, దగదగ మెరిసిపోతుండే.
అంటే లక్ష్మీదేవి కదా, వైభవం అంతా ఆమెదే కదా. అట్లాగా వాళ్ళు అలంకరిస్తారు మగాశ్రీ. ఆ బీజాక్షరాన్ని కూడా వాళ్ళు మన సంస్కృతంలో శ్రీ అని రాస్తాం కదా, అట్లనే ఉంటది వాళ్ళ జాపనీస్ భాషలో ఆ లక్ష్మీదేవి యొక్క అక్షరం మన సంస్కృత బీజాక్షరం శ్రీ, సంస్కృత శ్రీ లాగా ఉంటది. తర్వాత యమ యమ యముడు, యముణ్ణి ఎమ్మ అంటారు. ఎమ్మ అంటే జాప జాపనీలకు వణుకు, చాలా భయంకరంగా ఉంటాడు, చాలా ఆ వణికిస్తాడు జపాన్ ప్రజలు యమ్మ అని తలుచుకో అంటే. దాని పేరు మీదనే కదా అంత భయంకరంగా ఉంటుందని ఆ యమహ అనేటువంటి ఒక వాహనాన్ని వాళ్ళు తీసుకొని వచ్చారు. తర్వాత సూర్యచంద్రుల్ని నిక్కో గొక్కో అని పిలుస్తారు. ఈ కంగిటన్ దేవాలయం అంటే కంగిటన్ అంటే గణేశుడు. ఈ గణేశుని యొక్క విగ్రహాలు ఆ అక్కడ మియాజిమో పార్క్ మియాజిమోలో ఉన్నాయి. తర్వాత బ్రహ్మ, సరస్వతి, విష్ణు విగ్రహాలు ఆ అనేక చోట్ల ఉన్నాయి, దొరికినాయి. గరుత్మంతుడిని వాళ్ళు ఒక పోస్టల్ స్టాంప్ లాగా విడుదల చేశారు. పోస్టల్ స్టాంప్ వేసి వాళ్ళు గరుత్మంతుడిని విడుదల చేశారు. తర్వాత నరసింహుని దేవాలయం ఉన్నది. తర్వాత నరేంతేను, గరుత్మంతుడు, ఇంద్ర, వరుణ, అగ్ని, ఈశ్వర వీళ్ళందరి దేవీ దేవాలయం. తర్వాత జపాన్ దేశంలో శివుడు పార్వతి నందినెక్కి, నంది మీద శివుడు పార్వతి పెయింటింగ్స్ విగ్రహాలు దొరికినాయి అక్కడైతే. ఆ కామకూరాలో అతి పెద్ద బౌద్ధ విగ్రహం, మెటాలిక్ విగ్రహం కామకూరాలో ఉంది. అది దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైనటువంటి దేవాలయం. మనము ఇట్లా చూసినట్లయితే దే భారతదేశం యొక్క ప్రభావము జపాన్ మీద పడ్డ- జాపనీస్ జపా జాపనీయుల ఆ ఒక హిస్టారియన్ అంటే చరిత్రకారుడు నాకమూరా నాకమూరా ఏమన్నాడంటే భారతదేశము జపాన్ సంస్కృతి యొక్క తల్లి అని అన్నాడు. India is mother of Japanese culture. అంటే ఆర్నాల్డ్ టాయన్బీ అనే ఒక అమెరికన్ చిత్రకారు, ఆయన అమెరికన్ చరిత్రకారుడు ఏమన్నా అంటే India mother of us all అన్నాడు. అంతే, భారతదేశం మొత్తం ప్రపంచానికే తల్లి లాంటిది అని చెప్పాడు. ఇది ఇవాళ మనము ఈ జపాన్ యొక్క మనము ఇవి చూసినట్లయితే మనకి భారతీయ సంస్కృతి యొక్క ప్రభావం ఇవాళకి కూడా కనిపించడం ఆనందదాయకము. భారతదేశం యొక్క ఆ, చరిత్రని, పరంపరని జాపనీయులు గుర్తిస్తారు. నమస్కారం.